ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో కుంభరాశి వారి గురించి తెలుసుకుందాం. ఏప్రిల్ 27వ తేదీన ఆదివారం రోజున మీరు అవునన్నా కాదన్నా ఈ కుంభరాశి వారికి జరగబోయేది ఇదే. కనుక ఈ కుంభరాశి వారికి ఏం జరగబోతుంది, అలాగే వీరి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉంటాయో మన ఛానల్లో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 1, 2, 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర 2, 3, 4 పాదాలలో జన్మించినటువంటి వ్యక్తులని కుంభరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శనేశ్వరుడు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు పురుషులైనా స్త్రీలైనా ధైర్యంతో చాలా తెలివితేటలతో దేనికైనా సరే ముందుంటారని చెప్పుకోవచ్చు. అన్ని రంగాల్లో కూడా ఎక్కడైనా సరే వెనుకాడరు అనేది వీరికి ఉండదు. అలాగే నలుగురిలో వీరు ఏంటంటే ఒకరికి అంటే ముందుకు ఉంటూ ఉంటారన్నమాట. ప్రతి దానిలో కూడా పోటీగా జీవితంలో ఒక మంచి విజయాన్ని సాధించాలని వీరు ఎన్నో రకాలైనటువంటి ఆశలు వీరికైతే ఉంటాయి. శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటలు అయితే పరిష్కారం లభించును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. మీరు సంప్రదించవలసిన సెల్ నెంబర్ 9618133998. మీకు ఎలాంటి పర్సనల్ సమస్యలున్నా సరే వెంటనే గురువు గారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలని వెంటనే తొలగించుకోండి. ఇక ఈ వివరాలకు వెళ్తే గనక ఈ రాశి వారికి వీరికి చిన్న వయసు నుంచే కష్టాలు ఎక్కువ, అధిక సంఖ్యలో అనేది ఎక్కువగా ఉంటాయి. అయినా కూడా వీరు ఏంటంటే వీరి యొక్క ధైర్య సాహసాలతో ఆ పరిస్థితుల నుంచి బయటకు నెట్టుకొస్తున్నారని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. వీరు ఎక్కడ కూడా ఎన్ని పరిస్థితులు వీరికి ఉక్కిరి బిక్కిరి చేస్తున్నా, మనుషులు ఇబ్బంది పెట్టినా, పరిస్థితులు ఇబ్బంది పెట్టినా వీరు ఎక్కడ కూడా వీరి వ్యక్తిత్వాన్ని మాత్రం ఎక్కడ కూడా వదులుకోలేనటువంటి అన్నమాట. చాలా నీతిగా నిజాయితీగా ఉండేటువంటి వ్యక్తులు. మనం ఈ రాశి వారి కూడా ఎప్పుడు కూడా పరువు కన్నా కూడా ఏది ముఖ్యం కాదు అనుకునే మైండ్ సెట్ వీళ్ళది. వీరు చాలా నిజాయితీగా ఉంటారు. వీరి విషయంలో ఎవరు తప్పైతే జరిగితే వారిని అస్సలు ఊరుకోరు. అలానే వీరు చాలా మాట మీద నిలబడతారు, మాటకు కట్టుబడి ఉంటారు. నమ్మిన వాళ్లకు మేము అన్యాయం చెయ్యబోము. ప్రేమ అనురాగాలు కానీ నీతి నిజాయితీ విషయంలో కానీ చాలా సిన్సియర్గా ఉంటారని చెప్పుకోవచ్చు.
కాబట్టి వీరికి ఏంటంటే ఆ దైవ అనుగ్రహం అనేది పుష్కలంగా ఉంటుంది. ఎప్పుడైనా సరే మంచి వారికి కష్టాలు అనేవి ఎక్కువగా ఉంటాయండి. మనం గమనించినట్లయితే కనుక దేవుడు వీళ్ళని తట్టుకోగలుగుతారా లేదా అని చెప్పేసి ఒక టెస్ట్ అంటే ఒక పరీక్ష లాంటిది పెడుతూ ఉంటారు. పెట్టినప్పుడు అలాంటి పరీక్షల్లో మనం ధైర్యంగా ముందుకు నెట్టి వెళ్ళగలిగితే తర్వాత మనకున్న ఆ కష్టాలు వెనకాల సుఖాలు యొక్క తెర అంటే తలుపు అనేది తెరిచి ఉంటుంది. కనుక ఈ కుంభరాశి వారు ఈ కష్టాలను దాటుకొని వెళ్తే గనక తర్వాత సుఖం అనేటువంటి తలుపు తెరిచి మనం లోపలికి వెళ్ళినప్పుడు ఏంటంటే మనం చాలా సంతోషంగా ఉంటాము. అలాగే ఈ రాశి వారు కూడా ఈ కష్టాలన్నీ కూడా చాలా వరకు తట్టుకున్నారు కాబట్టి ఆ దేవత యొక్క అనుగ్రహం అనేది వీరి మీద పడింది. ఆ యొక్క దేవత యొక్క ఆశీర్వాదం అనేది ఈ కుంభరాశి వారి మీద పడింది. ఇక వీరు ఎన్ని రోజుల నుంచి చాలా అయితే కష్టపడుతూ ఉన్నారు. ఆ కష్టాలన్నిటికీ ప్రతిఫలం అనేది దక్కబోతుంది ఈ రాశి వారికి. కాబట్టి రాశి వారికి దైవ అనుగ్రహం ఉండడం వల్ల ఏ కష్టమైనా ఈజీగా ఎదుర్కోవడం అనేది అవకాశం అయితే ఈ రాశి వారికి ఉంటుంది. ఇక ఈ రాశి వారికి జీవితంలో అయితే తప్పకుండా మీరు రేపటి రోజున గురుగ్రహం అనేది నాలుగో భాగంలో సంచరించడం వల్ల కుటుంబ సభ్యులతో ప్రేమ అనురాగాలు కూడా పెరుగుతాయని చెప్పుకోవచ్చు. ఆర్థిక పరిస్థితులన్నీ కూడా మెరుగుపడతాయని చెప్పుకోవచ్చు. శుక్రుడు రాహు గ్రహాన్ని భాగంలో సంచరించడం వల్ల మీ యొక్క శుభకార్యాలు కూడా ఈ సమయంలో ఖచ్చితంగా జరుగుతాయి. ఇక పెద్దల ఆశీర్వాదాలు మీకు లభించబోతాయని చెప్పుకోవచ్చు. ఇక ఆర్థిక స్థితి పరమైన జీవితంలో అయితే మెరుగైన జీవితాలు అంటే మెరుగైన ఫలితాలు అయితే ఉంటాయి. ఇక శుక్రుడు బదులు గ్రహాలు 11వ భాగంలో సంచరించడం వల్ల అనవసరపు ఖర్చులు కూడా పెరుగుతాయి. శుక్రుడు రాహుగ్రహంలో రెండవ భాగంలో సంచరించడం వల్ల ఆదాయం కూడా పెరుగుతుందని చెప్పుకోవచ్చు. స్థిరమైన ఆస్తి కొనుగోలు యోగం కూడా మీకు ఉంటుంది. పెట్టుబడులు మంచి లాభదాయకంగా ఉంటాయి, లాభాలు వస్తాయని చెప్పాలి. అలాగే వ్యాపారంలో కూడా మీకు మంచిగా ఒప్పందం అయితే కుదురుతుంది. ఉద్యోగస్తులకు ఆర్థిక విషయంలో కూడా చాలా అంటే చాలా అనుకూలంగా ఉంటుంది. విద్య, వైద్య పెరిగేటువంటి అవకాశాలు కూడా కొంచెం కనిపిస్తున్నాయి. కాబట్టి మీకు ఈ సమయంలో అయితే బుధుడు సూర్యగ్రహాలు ప్రవేశించడం వల్ల ఆర్థిక పరిస్థితులు అయితే మరింత మెరుగుపడతాయని చెప్పుకోవచ్చు. ఆర్థిక లావాదేవీలు జాగ్రత్తగా ఉండాలి. ఇక ఈ రాశి వారికి చెందిన వారికి వృత్తిపరమైన జీవితంలో పలు మార్పులు చోటు చేసుకోబోతున్నాయని చెప్పుకోవచ్చు. ఇక వీరికి కెరియర్ పరమైన జీవితంలో కూడా అన్ని మార్పులు అనేవి వస్తాయి. కనుక వీరి జీవితంలో వీరు అనుకున్న పనులు కూడా పూర్తిగా సాగిపోతాయని చెప్పుకోవచ్చు. ఇక పై అధికారులపై మద్దతు కూడా వీరు పొందుకుంటారని చెప్పుకోవచ్చు. ఇక విదేశీ ఉద్యోగ అవకాశాలు కూడా లభిస్తాయి. ఈ సమయంలో మీకు ఉద్యోగం చేపట్టినటువంటి అవకాశాలు అయితే ఈ రాశి వారికి ఉన్నాయి. నూతన ఉద్యోగం కూడా వచ్చేటువంటి అవకాశాలు అయితే అధికంగా కనిపిస్తున్నాయి. ఇక ఈ రాశి వారికి చెందిన వ్యాపార పరంగా జీవితంలో ఈ విధంగా ఉండబోతుంది అనేది గనక మనం గమనించినట్లయితే వ్యాపారస్తులకు వ్యాపారమైన జీవితం అనేది చాలా వరకు కూడా లాభదాయకంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. వ్యాపారంలో కూడా అంత అనుకూల సమయంగా అని చెప్పుకోవచ్చు. ఇక ఈ సమయంలో నూతన వ్యాపారులు ఎవరైతే ప్రారంభించాలి అనుకుంటున్నారో వారికి నూతన వ్యాపార అవకాశాలు కూడా చక్కగా ఉండబోతాయని చెప్పాలి. కొత్త ఒప్పందాలు కుదరడంతో మంచి ఈ సమయంలో మీ యొక్క వ్యాపారం అభివృద్ధిలోకి వెళ్ళి లాభాలు అనేటివి అధిక మొత్తంలో వస్తాయని చెప్పాలి. ఇక ఈ రాశి వారికి అనుకూలమైన పరిస్థితులు ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ కుంభ రాశి వారు కొత్తగా పెట్టుబడులు పెడతారు. వాటి నుంచి మంచి లాభాలనైతే ఆశిస్తారు. అలాగే పోటీ పరీక్షలో విద్యార్థులకు విజయం అందుబాటులోనే ఉంటుంది. త్రికోణ యోగం ఈ రాశి వారికి ఆర్థిక లాభాలను కలిగిస్తుంది. ఇక సమస్యలన్నీ పరిష్కారం అవ్వడంతో కుటుంబ సభ్యులు అంతా కూడా చాలా సంతోషంగా ఉత్సాహంగా ఉంటారు. ఇక ఆకస్మిక ధనయోగం కూడా కలుగుతుంది. ఇక ఈ రాశి వారు ఏ పని తలపెట్టినా సరే అదృష్టం అనేది తోడుగా ఉండి అన్నీ కూడా విజయవంతంగా వీరైతే పూర్తి చేస్తారని చెప్పుకోవచ్చు. ఇక వైవాహిక జీవితంలో ఆనందంగా సాగిపోతుంది. కుటుంబ సభ్యులతో విహారయాత్రలకు వెళ్ళవలసిన పరిస్థితులు అయితే ఈ సమయంలో ఉన్నాయి. ఇక ఈ కుంభరాశి వారికి అయితే అనుకూలమైన గ్రహ బలం అనేది చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ రాశి వారికి ఈ రోజున అనుకూలమైన పరిస్థితులు అయితే చాలా ఉన్నాయని చెప్పుకోవచ్చు. కనుక ఈ రాశి వారు భూమండలంలో ఎక్కడున్నా వెంటనే ఈ వీడియో చూడండి. ఎందుకంటే మీకు అనుకూలమైన పరిస్థితులు అయితే చాలా ఉన్నాయి. ఇంకా మీ యొక్క పరిస్థితులు అయితే మీరు ఏదైతే కోరుకుంటున్నారో అవి మీకు అనుకూలంగా మారబోతున్నాయి. ఇక మీకు దైవ అనుగ్రహం కూడా తోడుగా ఉండబోతుంది. ఇంకా మీరు ఏ పని పూర్తి చేసినా అది ఖచ్చితంగా పూర్తి చేస్తూ ఉంటారు. ఇక ఈ కుంభరాశి వారికి మీరు అవునన్నా కాదన్నా వీరికి జరగబోయేది 100% ఇదే.